ముందుగా అందరికీ ఎంగిలిపూల బతుకమ్మ శుభాకాంక్షలు. ఈ రోజే బతుకమ్మ పండుగ షురు అయింది కదా. తెలంగాణ సాంప్రదాయ పండుగ బతుకమ్మ. మొదటి రోజును ఎంగిలిపూల బతుకమ్మ అని ఎందుకంటారో తెలుసా? అది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలా కథలే ప్రచారంలో ఉన్నాయి కానీ అప్పట్లో ఈ పెత్తరమావాస్య రోజు మన పెద్దలకి, అదేనండి మన పూర్వీకులకి బియ్యం ఇచ్చేటోళ్ళు అన్నట్టు. అయితే భోజనం చేసిన తర్వాతనే బతుకమ్మ కోసం పువ్వులు తీసుకొచ్చి బతుకమ్మ పేర్చేటోళ్ళట. అందుకని ఎంగిలిపూల బతుకమ్మ అని అంటారు. ఇంకా మరొక కథ కూడా ప్రచారంలో ఉంది. బతుకమ్మ కోసం గుమ్మడి, తంగేడు, గునుగు, పట్టుకుచ్చు పూలు, ఇంకా కట్ల పూలు, రకరకాల రంగు పూలని బతుకమ్మకి ఒకరోజు ముందే ఇంటికి తెచ్చుకొని ఒక రాత్రంతా తడిగుడ్డ వేసి పెడతారు. అలా పూలు రాత్రంతా నిద్ర చేస్తాయి. అయితే ముందు రోజు తెచ్చిన పూలతో బతుకమ్మ పేరుస్తాం కాబట్టి అందుకే ఎంగిలిపూల బతుకమ్మ అంటారు. ఈ రోజు గౌరమ్మకి నైవేద్యంగా నువ్వులు, బియ్యపిండి, ఇంకా కొన్ని చోట్ల అయితే తులసి ఆకులు, వక్కలు వాయనంగా ఇచ్చుకుంటారు. ఎందుకంటే తులసి ఆకులు శుభప్రదం కాబట్టి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.